హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. బలగం చిన్న సినిమాగా వచ్చింది, పెద్ద విజయం సాధించింది. అన్నింటికంటే ఎక్కువగా నిర్మాత దిల్ రాజుకు మంచి పేరు తీసుకొచ్చింది. ఈ సినిమా తర్వాత బలగం వేణు ఎల్లమ్మ అనే సినిమా చేస్తున్నట్టుగా ప్రకటించారు. అయితే ఇంతవరకు సెట్స్ పైకి రాలేదు. ఇదిలా ఉంటే ఈ సినిమా కథను నానికి చెబితే చాలా బాగుందన్నాడు అనే టాక్ వచ్చింది. ఆ తర్వాత ఈ చిత్రాన్ని నానితో కాకుండా నితిన్తో చేస్తున్నట్టుగా తెలియజేశారు దిల్ రాజు. కథ బాగుందన్న నాని ఈ సినిమాని ఎందుకు చేయడం లేదు? కథ విని నాని ఏం చెప్పాడు? అసలు ఇంతవరకు ఎల్లమ్మ స్టార్ట్ కాకపోవడానికి కారణమేంటి? బలగం వేణు ఎల్లమ్మ అనే ఐడియా వచ్చినప్పటి నుంచి కథపై కసరత్తు చేస్తూనే ఉన్నారు. కథ పూర్తి స్థాయిలో రెడీ అయిన తర్వాత దిల్ రాజు నానికి చెప్పిస్తే చాలా బాగుందని చెప్పాడట. ఇంకేముంది, నాని, బలగం వేణు, దిల్ రాజు ఈ ముగ్గురు కాంబోలో సినిమా ఫిక్స్ అంటూ ప్రచారం జరిగింది. ఇక అతి త్వరలోనే ఈ సినిమాని అఫీషియల్ గా అనౌన్స్ చేస్తారనుకుంటే నాని ఈ సినిమా చేయడం లేదు అనే వార్త లీక్ అయింది. ఇక అక్కడి నుంచి నానికి కథ నచ్చలేదా, అందుకే ఈ సినిమా చేయడానికి నో చెప్పాడా? ఇలా సినీ అభిమానుల్లో అనేక ప్రశ్నలు ఉన్నాయి. ఇప్పుడు ఇదే విషయం గురించి దిల్ రాజుని అడిగితే అసలు విషయం బయట పెట్టాడు. ఇంతకీ ఏం చెప్పాడంటే, నాని ఎల్లమ్మ కథ విని బాగుంది, అయితే వేరే వాళ్ళు చేస్తే బాగుంటుంది, తను చేయాలంటే సంవత్సరంన్నర ఆగాలి అని చెప్పాడట. అయితే డైరెక్టర్ వేణు అంత టైం వెయిట్ చేయలేను అనడంతో నాని కాకుండా మరో హీరో కోసం చూడాల్సి వచ్చిందని దిల్ రాజు చెప్పారు. ఈ కథ అనే కాదు, తన సంస్థ నుంచి వచ్చే అన్ని కథలు నాని వింటాడని, శతమానం భవతి సినిమా కథ కూడా నాని విన్నాడని దిల్ రాజు తెలియజేశారు. నాని నో చెప్పడంతో ఈ కథ విశ్వక్సేన్ దగ్గరకు వెళ్ళింది. ఇక్కడ కూడా కథ నచ్చింది, కానీ డేట్స్ ప్రాబ్లం వలన కుదరలేదు. ఇప్పుడు ఈ కథతో నితిన్ తో సినిమా చేస్తున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ జరుగుతుంది. త్వరలోనే ఈ సినిమాని పట్టాలెక్కించనున్నారు. ఇందులో కథానాయికగా ఫిదా బ్యూటీ సాయి పల్లవి అనుకున్నారు, కానీ రామాయణ movie లో బిజీగా ఉండడం వలన ఈ movie లో నటించడం లేదు. దీంతో ఈ కథను కీర్తి సురేష్ కు చెబితే వెంటనే ఓకే చెప్పిందని ప్రచారం జరుగుతోంది. అయితే ఇది నిజమా కాదా అనేది తెలియాల్సి ఉంది. ఇప్పుడు ఈ సినిమాని స్టార్ట్ చేస్తారంటే తమ్ముడు సినిమా రిలీజ్ తర్వాత మంచి ముహూర్తం చూసి స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారని సమాచారం.